రోజు రోజుకు పెరిగిపోతున్న వాతావరణ మార్పుల నేపథ్యంలో పర్యావరణ పరిరక్షణకు కృషి చేయడమే కాక రైతులకు ఆర్థికంగా భరోసానిచ్చే కార్యక్రమం చేపట్టింది సంకల్పతరువు ఫౌండేషన్. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు ఆ సంస్థ ప్రతినిధి రమేష్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. రమేష్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
రైతులకు జీవనోపాధి భరోసానిచ్చే కార్యక్రమం కింద సంకల్పతరువు ఏమేం కార్యక్రమాలు చేస్తుంది?
అంటే నా పేరు రమేష్ అండి. మాది Sankalptaru foundation అండి. మాది హెడ్ ఆఫీస్ వచ్చేసి డెహ్రాడూన్, ఉత్తరాఖండ్ అండి. మా ఫౌండర్ వచ్చేసి అపూర్వ భండారి గారు అండి. మేము అసలు యాక్చువల్గా Sankalptaru foundation అనేది మేము అంటే ఈ గ్రీనరీ ప్లానెట్ కోసం, అంటే మన ఈ ప్లానెట్ అనేది రోజు రోజుకి పొల్యూషన్ తోటి మొత్తం టోటల్ వాతావరణ మార్పులు జరిగింది.
అవును, వాతావరణ మార్పులు పెరిగిపోతున్నాయి.
అయితే మేము ఏంటంటే క్లైమేట్ చేంజ్ కోసం ఫైట్ చేస్తున్నాం Sankalptaru foundation. అయితే దీంట్లో ఏంటంటే మనం పొల్యూషన్ కంట్రోల్ అనేది కృత్రిమంగా మనం కంట్రోల్ చేయలేము.
చేయలేము.
అయితే ఏంటంటే మేము రైతులకి అంటే దీంట్లో మేము Sankalptaru foundation చేసేది ఏంటంటే for plantation for the people by the people.
అవును.
అంటే మేము రైతులతోటైనా సరే మన పీపుల్
అంటే విస్తృతంగా చెట్లు నాటే కార్యక్రమం చేస్తున్నారు.
చేస్తున్నాము.
అందులో భాగంగా రైతులకు కూడా జీవనోపాధి భరోసా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు.
రైతులకి ఈ రైతులకి ఇచ్చే దాంట్లో ఏంటంటే మేము అండి హార్టికల్చర్ అంటే ఈ పండ్ల మొక్కలు అంటే ఏ రకమైనా సరే రైతులు చూస్ చేసుకోవాలి. అంటే మేము ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి జామ కావాలంటే జామ, సీతాఫలం అంటే సీతాఫలం, నిమ్మ అంటే నిమ్మ, వాళ్ళకి ఏ ఫ్రూట్స్ అడుగుతారో ఆ ఫ్రూట్స్ బేస్డ్ సాప్లింగ్స్ మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి, ఫ్రీ ట్రాన్స్పోర్టు, అన్లోడింగ్కి లోడింగ్ కూడా మొత్తం Sankalptaru foundation పెట్టుకుంటుందండి. ఓన్లీ రైతు పొలం కారికి మేము మొక్కలు తీసుకొచ్చి రైతులకు ఇవ్వడం జరుగుతుంది. రైతులు మాత్రం వాళ్ళు గుంతలు చేసుకుని మొక్కలు పెట్టడం అనేది రైతు చూసుకోవాలండి,
రైతు చూసుకోవాలి. రైతులకు మొక్కలు ఇచ్చే కార్యక్రమం అయితే మీరు తీసుకుంటారు.
మేము చూసుకుంటామండి.
అంటే ఈ మొక్కలు ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
అది మేము కడియం రాజమండ్రి నుండి తెప్పిస్తామండి. అది కూడా సర్టిఫై హార్టికల్చర్ నుండి సర్టిఫై ఉన్న నర్సరీ నుండి మనం తీసుకుంటాము. ఆ నర్సరీకి మాకు అగ్రిమెంట్ ఉంటుందండి. ఏదంటే ఫర్ ఎగ్జాంపుల్ మేము ఏదన్నా పనికిరాని మొక్క గ్రాఫ్టెడ్ నాన్ గ్రాఫ్టెడ్ మొక్కలు ఇచ్చిననుకో రైతు నష్టపోతాడు.
నష్టపోతాడు.
అందుకే మేము ఏంటంటే మా Sankalptaru foundation అంటే ఓన్లీ హార్టికల్చర్ చదువుకున్న వాళ్ళకి రిక్రూట్ చేసుకుని దీని మీద అవగాహన వాళ్ళకి మేము పెట్టుకున్నాము. ఇప్పుడు మేము నాది హార్టికల్చర్ అండి. నేను మొక్కలు ఫస్ట్ నర్సరీకి వెళ్ళి మొక్కలు ఎట్లా ఉంది ఏందని మేము చూసుకున్న తర్వాతనే మేము లోడింగ్ చేపించి రైతులకు ఇవ్వడం జరుగుతుంది.
మంచి నాణ్యమైన మొక్క అక్కడ ఎంచుకొని ఇక్కడ తెచ్చి రైతుకి ఇస్తారు.
మొక్కలు ఎంచుకొని తీసుకొస్తాము. తీసుకొచ్చి ఏ రైతుకు ఏ రకము, ఫర్ ఎగ్జాంపుల్ ఒక రైతు వచ్చేసి నాకు బేనిషన్ కావాలా, కేసరి కావాలా, హిమాయత్ కావాలని అన్ని కలిపి వస్తాయండి బండిలో. ఏ రైతుకు ఆ రైతుకు డివైడ్ చేసి 100 మొక్కలు బేనిషన్, 100 మొక్కలు కేసరి డివైడ్ చేసి మళ్ళీ ఆయన కేసరి అడిగాడు అనుకోండి, కేసరి ప్లేస్లో మేము బేనిషాన్ ఇచ్చేస్తే ఆయనకి 5 సంవత్సరాలు కాపు వస్తుందండి. 5 సంవత్సరాల తర్వాత అబ్బా నాకు కేసరి అడిగితే బెంగనపల్లి ఇచ్చారు అని ఆయన 5 సంవత్సరాలు ఆ టైం తిరిగి రాదు.
ఇబ్బంది అవుతుంది, అనుకున్నది పెట్టుకోలేకపోయినానే.
అనే ఉద్దేశంతో మేము ఏంటంటే దగ్గరుండి ఏ రకమైన మొక్కలు కావాలో ఆ రకం మొక్క రైతుకి ఇవ్వడం జరుగుతుంది. మొక్క గుంతలు మార్కింగ్ అంటే గుంతలు తవ్వడం నుండి మార్కింగ్ ఇవ్వడము మేము చూసుకుంటాము, గుంతలు తవ్వడము, దాంట్లో ఏ ఏ మాన్యూర్ వేయాలా, ఎట్లా ప్లాంటేషన్ చేయాలా, ప్రూనింగ్ ఎప్పుడు చేయాలా అని టోటల్ సలహాలు సూచనలు మొత్తం మేము 5 years దాకా, 5 సంవత్సరాల దాకా పంట వచ్చే వరకు సంకల్పతరు సంస్థని చూసుకుంటుంది. మళ్ళీ ఏంటంటే వాళ్ళకి ఏ పెస్టిసైడ్ స్ప్రే చేయాలా, లేకపోతే ఎట్లా ఏంది ప్రూనింగ్ టోటల్ మేము అడ్వైస్ ఇస్తామండి. లాస్ట్ క్రాప్ 5 years అంటే 4 years 5 years crop వచ్చేస్తుంది కదా, క్రాప్ వచ్చిన తర్వాత లాస్ట్ మేము రైతుతో ఫీడ్బ్యాక్ ఒక వీడియో అంటే అప్డేట్ అయితే మంత్లీ మంత్లీ అప్డేట్ తీసుకుంటాము రైతుల దగ్గర.
Okay.
Every month once 2 time మేము విజిట్కి వస్తుంటాము మా సంకల్పతరు ఫౌండేషన్ టీము. మేము లాస్ట్కి వచ్చేసి వీడియో అంటే సక్సెస్ లాస్ట్కి ఈల్డ్ ఎంత, కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ అంటే రైతు ఒక ఎకరం అంటే 900 మొక్కలు ఇచ్చామండి.
ఓకే.
ఇది రామచంద్రారెడ్డి ఫీల్డ్ అండి, ఇది ఫార్మర్ది. దీంట్లో 900 మొక్కలు కేసరి రకం పెట్టాము. ఈ 900 మొక్కలు ఎకరానికి ఈల్డ్ ఎంత వచ్చింది 5 yearsకి, ఆయన పెట్టుబడి ఎంత పెట్టారు, ఈల్డ్ ఎంత వచ్చింది, ఇన్కమ్ ఎంత వచ్చింది, అది లేదు మేము వచ్చేసి సంకల్పతరు ఫౌండేషన్ మేము డాక్యుమెంట్ చేసి పంపిస్తాము.
ఆహా!
వాళ్ళు ఈ డొనేషన్ చేసిన ఇది ఎస్ ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చిన మొక్కలండి, ఎస్ ఫౌండేషన్ వాళ్ళకి డాక్యుమెంటరీ ఇవ్వడం జరుగుతుంది.
రమేష్ గారు, ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపడుతున్నారు. అయితే మనం తెలంగాణ విషయానికి వస్తే రైతులను ఎలా ఎంచుకుంటారు? ఇప్పటి వరకు తెలంగాణలో ఎన్ని ఎకరాల్లో ఎంతమంది రైతుల పొలాల్లో మీరు ఈ పండ్ల తోటలు నాటారు?
మేమండి ఇప్పుడు తెలంగాణలో వచ్చేసండి 2011 నుండి పనిచేస్తున్నామండి. దీంట్లో వచ్చేసి మేము 2018 నుండి ప్లాంటేషన్ ఎక్కువ స్టార్ట్ అయిందండి. ఇప్పటివరకు మేము 6,34,000 మొక్కలు మేము తెలంగాణ రాష్ట్రంలో అండి 6,36,400 చిల్లర ఉందండి.
గ్రేట్.
ఇన్ని మొక్కలు మేము ఓన్లీ రూరల్ రైతులతోటండి, రైతుల పొలాల్లో, దీంట్లో అండి 2,386 మంది రైతులు మా బెనిఫిషియర్ ఫార్మర్స్ అండి.
రైతుల పొలాల్లో. ఎంతమంది రైతులు బెనిఫిట్ అయ్యారు? అంటే తెలంగాణలోని మొత్తం 32 జిల్లాలు, అంటే హైదరాబాద్ తీసేస్తే
ఇప్పుడు ప్రజెంట్ అండి 24 జిల్లాల వరకు మేము వెళ్ళాము.
24 జిల్లాలో మీరు సర్వీస్ చేస్తారు.
ఇప్పుడు మిగతా జిల్లాలు కూడా వెళ్తున్నామండి. మిగతా జిల్లాలు కూడా అంటే మేము ఫస్ట్ ఇప్పుడు స్టార్టింగ్ అయితే మేము జనగామ నుండి స్టార్ట్ చేసినామండి. జనగామ, స్టేషన్ గన్పూర్, మీదికొండ అండి. ఇప్పుడు ఆల్రెడీ మ్యాంగో అక్కడ హార్వెస్ట్ కూడా దగ్గర దగ్గర 6 సంవత్సరాలు జరుగుతుంది.
చేస్తున్నారు.
ఇప్పుడు అది ఫస్ట్ మేమండి, అది అక్కడ మేము స్టార్ట్ చేసినాము. ఇప్పుడు 24 జిల్లాల్లో పనిచేస్తుంది ఇప్పుడు రైతులతోటి.
అంటే ఎట్లా రైతుని ఎట్లా ఎంపిక చేసుకుంటారు?
మేమండి రైతు కంటే మేము డైరెక్ట్ మేము కూడా అంటే పేపర్ అడ్వర్టైజ్మెంట్ టీవీలో చెప్పడం మేము చెప్పమండి. మేము చేసే వర్క్ ఏంటంటే డైరెక్ట్ ఒక విలేజ్కి వస్తామండి. ఒక విలేజ్కి వచ్చి డైరెక్ట్ ఒక రైతును కలుసుకొని మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి మొక్కలు ఇస్తాము. ఇట్లా 5 years వరకు మా బాధ్యత ఉంటుంది. మేము అన్నీ మీకు సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అంటే మళ్ళీ ఫ్రీగా ఇస్తే మళ్ళీ ఎలాంటి మొక్కలు ఇస్తారో ఏంటో అని వాళ్ళకు డౌట్, మీరు అసలు ఫ్రీగా ఎందుకు ఇస్తున్నారు, ఈ రెండు డౌట్స్ ఉంటుంది.
డౌట్ ఉంటది ఒకటి. అవును, ఎందుకు ఇస్తున్నారు? ఈ రెండు డౌట్స్ ఖచ్చితంగా వస్తాయి.
అంటే మేము 200 రూపాయలు పెట్టి మొక్క దొరకట్లేదు, మరి మీరు ఫ్రీగా ఇస్తే మళ్ళీ మేము పెట్టుకుంటాము, కడియం నర్సరీ నుండి అంటారు, మీరు అంత దూరం నుండి మీరు free of cost, free transport, unloading మొత్తం టోటల్, మళ్ళీ మీరు సర్వీస్ 5 సంవత్సరాలు సర్వీస్ చేస్తాం, మీకేం వస్తుంది?
అది కూడా కడియం నర్సరీ నుంచి తెచ్చి ఎందుకు ఫ్రీగా ఇస్తున్నారు?
అసలు మీరు ఎందుకు చేస్తున్నారు? అసలు నమ్మడం లేదు వాళ్ళకి. మేము ఇక నేను చెప్పి అంటే అసలు ఇస్తారా ఇయ్యారా, మళ్ళీ మీరు ఇస్తానని చెప్పారు, మేము అన్ని రెడీ చేసుకుంటా, తర్వాత ఇవ్వకపోతే ఏంటి పరిస్థితి?
అంటే ఎట్లా కన్విన్స్? Practical difficulties.
మేము మళ్ళీ మీరు మొక్కలు ఇచ్చింది అది కాస్తదో గాయదో తెలియదు. మేము 5 సంవత్సరాలు చూస్తామండి, లాస్ట్కి కాయ గాయకపోతే మేము ఎవరిని అడుగుతాము, మా పరిస్థితి ఏంటి, మీరేమైనా అగ్రిమెంట్ రాసిస్తారా, మిమ్మల్ని ఎట్లా నమ్మాలా మేము అనే క్వశ్చన్ చాలామంది రైతులు ఒక్కొక్క విధంగా ఒక్కొక్క వాళ్ళకి డౌట్ వస్తుంది.
అప్పుడు మా పరిస్థితి ఏంది? నిజమే. ఒక మంచి పని చేసినా కూడా ఇన్ని డౌట్స్ వస్తాయి.
వాళ్ళకి మా సంకల్ప అసలు సంస్థ ఉందని అనేది తెలియదు వాళ్ళకి అసలు.
సంకల్పం
బట్ మేము వాళ్ళకి రైతుకు చెప్పి, అంటే మంచి ఎడ్యుకేషన్ ఉన్న పర్సన్
అంటే ఏంది దీని వెనక మోటో ఏంది? ఇప్పుడు చాలా ఆ డౌట్స్ కూడా నేను రేజ్ చేస్తున్నా అనుకోండి.
రేజ్ అవునండి.
దీని వెనక సంకల్పం ఏంటి? సంకల్పతరు సంకల్పం
మాది అంటే అండి ఇప్పుడు ఈ పంచభూతాలు అనేదండి మనకి ప్రకృతి ఇచ్చిన వరం అండి. ఈ పంచభూతాలకి ఏం చేస్తారంటే మనిషి అనే ఒక మనిషి అంటే మన స్వార్థం కోసము మొత్తం అంటే ఈ మూడిట్లో ఫస్ట్ మెయిన్ అండి భూమి, గాలి, నీరు అండి. అయితే మేమేందంటే ఆర్గానిక్ రూపంలో అంటే సెమీ ఆర్గానిక్లో ఫస్ట్ ఇప్పుడు సెమీ ఆర్గానిక్లో వెళ్తున్నామండి. అయితే రైతుకి మేమేందంటే మేము అసలు మీకు ఫ్రీగా ఎందుకు ఇస్తున్నాం వాళ్ళ డౌట్ క్లియర్ చేయడానికి మా సంస్థ గురించి ఫస్ట్ మేము ఇంట్రొడక్షన్ చెప్తామండి. అయితే మీరు మొక్కలు అంటే మీకు డోనర్స్ మేము అంటే మేము ఇవ్వడం లేదు, ఒక సిఎస్ఆర్ ఫండ్స్ కింద రైతు అంటే గవర్నమెంట్కి ఇస్తే గవర్నమెంట్లో వాళ్ళు పర్ఫెక్ట్గా పని చేస్తారా లేదా గవర్నమెంట్ మీద నమ్మకం లేదు. అలాంటప్పుడు మేము డైరెక్ట్ సిఎస్ఆర్ ఫండ్స్ తోటి మేము మా డోనర్స్ తోటి మేము చూసుకొని రైతులకి హెల్ప్ చేయాలి. ఆ చెట్టు వల్ల వాళ్ళకి దిగుబడి వచ్చి వాళ్ళ ఇన్కమ్ డెవలప్ అవుతారు. అట్లనే కార్బన్ క్రెడిట్స్ అండి, రైతుకి రెండు విధాలుగా వాళ్ళకి లాభం పడుతుంది. మేము 5 సంవత్సరాల క్రాప్ వచ్చేసరికి కార్బన్ క్రెడిట్ అమౌంట్ కూడా ఇంకో 2 years 7 yearsకి వాళ్ళు స్టార్ట్ అవుతాయి.
అంటే ఏంది ఈ కార్బన్ క్రెడిట్స్ గురించి ఒకసారి చెప్తారా?
అంటే కార్బన్ క్రెడిట్స్ అంటే ఏంటంటే అండి, మనకి రైతు మొక్కలు ఉన్నాయండి. ఇప్పుడు మామిడి చెట్టు ఉంది, ఇది మామిడి నుండి మామిడికాయ రైతుకు వస్తుంది, దానివల్ల ఆయన అమ్ముకుంటే ఆయనకు అమౌంట్ వస్తుంది, భరోసా వస్తుంది.
ఆర్థికంగా భరోసా వస్తుంది.
కానీ ఈ చెట్టు కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ ఇస్తుందండి. అంటే ఈ గాలి అనేది మొత్తం గాలిలో కలుస్తుంది. ఈ ఆక్సిజన్ ఈ చెట్టు నుండే వస్తుంది, మనం తయారు చేయలేము. ఈ ఆక్సిజన్ కాబట్టి ఈ చెట్టుకి మనం అమౌంట్ కట్టి ఇవ్వాలి ఆ రైతుకు. ఈ రైతుకి 900 చెట్లు ఉన్నాయండి. దీంట్లో 900 చెట్లకి 900 ఇంటూ 70 రూపాయల 30 రూపాయల అంటే అది ఇంటర్నేషనల్ మార్కెటింగ్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. అది పెరిగిన కొద్దీ అది దాని డబ్బులు ఎక్కువ వస్తుంది.
అంటే చెట్టు పెరిగినా కొద్దీ డబ్బులు ఎక్కువ వస్తాయి చెట్టుకి.
దానికంటే ఆక్సిజన్ ఎంత రిలీజ్ చేస్తుంది అది మేము మెజర్మెంట్ తీసుకొని ఆ చెట్టుకి కాస్ట్ కట్టేసి మేము అమౌంట్ డైరెక్ట్ రైతు బెనిఫిషరీ ఫార్మర్ ఎవరు వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ land passbook and bank account passbook agreement చేసుకుంటామండి. 21 years వరకు, 21 సంవత్సరాల వరకు ఆ రైతుకి అమౌంట్ పోతూనే ఉంటుంది. 21 year వరకు మేము అమౌంట్ కార్బన్ క్రెడిట్ అమౌంట్ వాళ్ళకు ఇస్తామండి. ఆ అమౌంట్ డైరెక్ట్ రైతు ఎవరు గనక ల్యాండ్ ఓనర్ ఉన్నారో అతనిదే ఆధార్ కార్డు కావాలా, అతనిదే బ్యాంక్ అకౌంట్ కావాలా.
అంటే ఇప్పుడు నాకు ఒక డౌట్, అంటే ఒక రైతు తన పొలంలో ఒక తోట నాటించుకుంటే ఆ దిగుబడి రైతు అనుభవిస్తాడు, ప్లస్ ఆ రైతుకు చెట్టు పెరిగినా కొద్దీ కార్బన్ క్రెడిట్స్ కింద అమౌంట్ కూడా వస్తుంది.
పెరిగిన కొద్దీ అమౌంట్ కూడా రైతుకు వస్తుందండి.
రైతు చేయాల్సిన పని ఏంటంటే తన పొలంలో చెట్టుని మంచిగా కాపాడుకుంటే చాలు, అంతేనా?
కాపాడుకోవడం ఆయన ఒకటే బాధ్యత ఇక అది. తర్వాత మనం 5 years 4 yearsకి క్రాప్ వచ్చేస్తుందండి. మేము అది కూడా మేము ఏదో నాసిరకమో చిన్న హైట్ ఉన్న మొక్కలు ఇవ్వట్లేదండి. మేము 5 kg packet మార్కెట్లో ఇప్పుడు 200 రూపీస్ ఉన్న మొక్కలు ఇస్తున్నామండి.
ఆ మొక్కలు మేము దగ్గరుండి మేము ప్లాంటేషన్ టైం కూడా మేము రైతుల దగ్గర వచ్చి ప్లాంటేషన్ చేపిస్తామండి. అంటే కొందరికి తెలియదు మార్కింగ్ ఎట్లా వేయాలా, ఎంత స్పేసింగ్ మొక్కకు మొక్క ఎంత పెట్టాలా, వరుసకు వరుస ఎంత పెట్టాలా, లేకపోతే మీరు ఏమైనా ఇంకా కొత్త డ్రిప్ సిస్టమ్ లేదు ఎవరికి, డ్రిప్ సిస్టమ్ వాళ్ళతోటి వాళ్ళు పెట్టించుకుంటే మళ్ళీ వాళ్ళతోటి మాట్లాడుకుని వాళ్ళకి డ్రిప్ సిస్టమ్ పెట్టించి టోటల్ ఇక మేము దగ్గరుండి మేము చేసుకుంటాం.
అవును.
ప్లాంటేషన్ అయిన తర్వాత మళ్ళీ మంత్లీ మంత్లీ వన్స్ 2 టైం వచ్చి చూస్తుంటామండి. మెయిన్ మళ్ళీ చెట్టు ఎదుగుదలకు ప్రూనింగ్ చేయడం రైతులకు తెలియదండి. నేనే కత్తెర తీసుకొని నేను కట్ చేపించి వాళ్ళ రైతులకు నేర్పించిన తర్వాత వాళ్ళు వాళ్ళే కట్ చేసుకుంటారండి.
నేర్పిస్తారు. చేసుకుంటారు.
అయినా ఏమైనా డౌట్ ఉంటే ఫోన్లో లేకపోతే వీడియో కాల్ మేము అప్డేట్ కోసం అంటే మంత్లీ మంత్లీ అప్డేట్ తీసుకుంటామండి.
అవైలబుల్.
మొక్క ఎట్లా ఉంది ఏందనేది టోటల్ మేము మళ్ళీ ఈ చెట్టుని ఇచ్చడం కదండి, ఎవ్రీ ప్లాంట్ జియో ట్యాగ్ చేస్తామండి.
ప్రతి మొక్క జియో ట్యాగింగ్‌లో ఉంటది.
ప్రతి చెట్టు జియో ట్యాగ్ అండి, ప్రతి చెట్టు జియో ట్యాగ్. అసలు అది ఎట్లా ఉంది ఏందనేది మొత్తం లైవ్లో మనం చూసుకోవచ్చండి. ఈ జియో ట్యాగ్ చేయడం వల్ల ఏంటంటే మొక్కలు ఎన్ని ఉన్నాయి, ఫస్ట్ మనం ఇచ్చిన మొక్కలు ఎన్ని, ప్రజ తర్వాత ఎన్ని, గ్యాప్ ఫిల్లింగ్ ఏమైనా అయినాయా, మోటాలిటీ ఏమైనా అయిందా, మోటాలిటీ అయితే కనుక మళ్ళీ మేము 1 ఇయర్ లోపు మళ్ళీ మేము గ్యాప్ ఫిల్లింగ్కి మళ్ళీ free of cost with transport మళ్ళీ రైతుకు మేము మొక్కలు ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఎక్కడైనా ఇప్పుడు మనం మొక్కలు పెట్టుకుంటే అవి చనిపోతే ఆ ప్లేస్‌లో కూడా రీప్లేస్‌మెంట్ మీరు మొక్కలు ఇస్తారు.
మేము రీప్లేస్మెంట్ 1 టైం ఇస్తామండి, 1 ఇయర్ లోపు మనం ఇస్తాం. ఇంకోసారైనా ఇస్తాము, అదేం ప్రాబ్లం లేదు.
ఓకే.
మళ్ళీ రైతు ఆయన డబ్బులు పెట్టుకొని మొక్కలు తీసుకోవాలి, మళ్ళీ ఇబ్బంది పడకుండా అండి.
ఇబ్బంది పడకుండా. అంటే ఈ మొక్కలు పెట్టుకోవడంలో రైతుల చాయిసేనా? ఏ మొక్క నా పొలంలో పెట్టుకోవాలనేది?
రైతుల ఛాన్స్, వెరైటీ ఏ మొక్క పెట్టుకుని రైతుల ఛాన్స్ అండి.
రైతుల చాయిస్‌ని బట్టి మీరు మొక్కలు నాణ్యమైనవి కడియం నుంచి అట్లా తెప్పిస్తారు.
మేము మొక్కలు ఇస్తాం, నాణ్యమైనవి మేము కడియం నుండి తెప్పించి ఇస్తామండి. లేకపోతే దీంట్లో ఇంకోటి కూడా ఉందండి, రైతుకి నచ్చిన నర్సరీ కూడా అండి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఆ నర్సరీలో మొక్కలు కావాలి, ఆ నర్సరీ నాకు నమ్మకం, అదే నర్సరీలో తీసుకుంటానంటే అదే నర్సరీలో కూడా ఇప్పించడం జరుగుతుంది.
మొక్కలు.
బట్ రైతుకు ఒక మాట చెప్తాము, మేము తీసుకున్న దాంట్లో అంటే మాకు బరాబరి మాకు నమ్మకం ఉన్న నర్సరీ ఉంటుంది, మీకు నమ్మకం ఉంటే తీసుకోండి, మేము మా Sankalptaru Foundation ఆ నర్సరీ వాళ్ళకి పేమెంట్ చేసేస్తారు, రైతు తీసుకొని వచ్చేయచ్చు.
నమ్మకం ఉంటది.
ట్రాన్స్పోర్ట్ మేమే ఇచ్చుకుంటాము. బట్ నర్సరీ సెలక్షన్ మాత్రం ఫార్మర్ది, మొక్క సెలక్షను నర్సరీ సెలక్షను మొత్తం ఫార్మర్దే.
ఓకే. రైతుదే.
లేకపోతే సార్ మీకు తెలిసిన నర్సరీ మీరే ఇప్పియండి మేము తీసుకుంటామంటే మా బాధ్యత అది.
అంటే ఇన్ని మొక్కలే అని ఏమన్నా లిమిటేషన్ ఉంది? ఏందంటే కొంతమంది ఏందంటే హై డెన్సిటీలో పెట్టుకుంటారు. కొంతమంది ఏమో దూరం దూరం పెట్టుకుంటారు. కొంతమంది ఎకరం పెట్టుకోవాలనుకుంటారు. కొంతమంది 5 ఎకరాలు పెట్టుకోవాలనుకుంటారు.
5 ఎకరాలు మేమంటే అంటే ఒక ఫార్మర్కి 5 ఎకర్స్ అండి, మినిమం 5 ఎకర్స్ ఉన్న రైతులకైతే ప్రజెంట్ ఇస్తున్నాము.
అంటే దీని గురించి ఒకసారి చెప్పండి.
వాళ్ళ ఇంట్లో ఒక ఇద్దరు ఫార్మర్స్ ఉన్నారు అనుకోండి, ఇద్దరికి కూడా మొక్కలు ఇవ్వడం జరుగుతుంది. 500 నుండి 1000 మొక్కల దాకా ఇవ్వగలుగుతామండి ఒక రైతుకు వచ్చేసి. ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో 9 ఎకరాలు ఉంది ఒక రైతుకి, 9 ఎకరాలు 3 రకాలు కావాలన్నా 3 రకాలు ఇస్తాం మొక్కలు. ఆయన జామ, సీతాఫలం, మామిడి, కొబ్బరి అయినా కొబ్బరి కూడా ఇస్తామండి.
ఆహా!
అంటే మా బెనిఫిషరీ ఫార్మర్కి ఆయన అడిగిన మొక్క తప్పకుండా ఇస్తాము. లేకపోతే యాపిల్ కావాలనుకో, యాపిల్ మన దగ్గర అంటే నీ రిస్క్ నువ్వు తీసుకుంటానంటే ఇస్తా, అదేం ఇబ్బంది లేదు,
ఇస్తారా? ఓకే. ఏ మొక్క కావాలైనా మీరు ఇస్తారు.
ఇస్తాము. బట్ మేము సలహాలు సూచనలు ఇస్తాము. బట్ ఏంటంటే మనం మొక్క ఇచ్చిన తర్వాత అనవసరం అది రాకపోయింది అనుకో మళ్ళీ ఇబ్బంది.
బాగుండదు. రైతు కూడా నష్టపోతాడు కదా!
నష్టపోతారు.
హ్మ్.
అందుకే మన ఏంటంటే మన తెలంగాణలో వచ్చే పంటలు ఏ అయినా సరే మేము రైతులకి డైరెక్ట్ వాళ్ళ పొలం కాడికి తీసుకెళ్ళి మొక్కలు ఇప్పుడు జరుగుతుంది.
హ్మ్. ఇంకొక డౌట్. ఇప్పుడు నేను ఈ సంవత్సరము ఒక ఎకరంలో మామిడి పెట్టుకున్నా.
ఓకే
ఇప్పుడు నాకు ఒక 5 ఎకరాల పొలం ఉంది. ఈ సంవత్సరం మామిడి పెట్టుకున్నా, వచ్చే సంవత్సరం జామ పెట్టుకోవాలనుకుంటా.
ఓకే
ఆ వచ్చే సంవత్సరం ఇంకేదో వాటర్ యాపిల్ ఏదో. అంటే ఒకసారి బెనిఫిషియరీ అయిపోయినా కదా నేను ఆల్రెడీ.
ఓకే, అవును అవును, ఇస్తామండి.
మళ్ళీ ఇంకొకసారి నాకు ఇస్తారా?
అట్లా ఆ రైతుకి ఇస్తాం.
హ్మ్.
మళ్ళీ ఆ రైతు నుండి ఇంకో చైన్ సిస్టమ్ లాగా ఇంకో రైతుకు చెప్తారు, ఇగో ఇట్లా సంకల్పతరు సంస్థ మొక్కలు నోటి మాటతోటే.
అంటే నోటి మాటతోనే ఈ ప్రచారం సాగుతుంది.
మేము ఇప్పుడు అంటే ఇది జిల్లా జిల్లానే వ్యాప్తి అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ జనగాం జిల్లా అతని రిలేషను నల్గొండ డిస్టిక్ మేడం వాళ్ళ రిలేషను, ఆయనకు తెలియదు సంకల్పతరు సంస్థ.
హ్మ్. హ్మ్.
డైరెక్ట్ ఈయన ఫోన్లో చెప్తే డైరెక్ట్ మొక్కలు మా దగ్గర నుండి తీసుకుండు, మామూలు అప్రోచ్ ఆయన ద్వారా ఒక నలుగురు దొరికారు మళ్ళీ రైతులు అక్కడ.
మిమ్మల్ని అప్రోచ్ అయ్యిర్రు. అంటే నోటి మాట ద్వారా ఒక రైతు నుంచి ఒక రైతుకు, ఒక రైతు నుంచి ఒక రైతుకు వ్యాపిస్తుంది.
ఒక రైతుకు అట్లనే ఇక అట్లా వ్యాపిస్తుందండి. మేము మళ్ళీ దీనికి సపరేట్ మళ్ళీ తర్వాత ఏంటంటే మేము దీనికి మేము వాట్సాప్ గ్రూప్ అండి మా రైతులది జిల్లా వైజ్, జనగాం జిల్లాది ఒక గ్రూప్ ఉండదు వాట్సాప్ గ్రూపు, సిద్దిపేటది ఒక జిల్లా జిల్లాకి ఫార్మర్ మా బెనిఫిషరీ ఫార్మర్ ఏమైనా డౌట్ ఉంటే ఏమైనా పెస్ట్ డిసీజ్ అయితే ఫోటో పెట్టి గ్రూప్లో పెడతారండి.
హుహు. ఆ!
మేము దానికి కంట్రోల్ ఏం చేయాలి, లేకపోతే నేను విజిట్కి వెళ్ళడము, రైతులు కూడా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళ ఇక అట్లా ఫ్రెండ్షిప్ కూడా అయ్యారు రైతులు రైతులు వాళ్ళు మాట్లాడుకుని మీ తోట ఎట్లా ఉంది
ఆహా! ఆ! అయితే ఆహా! ఆలోచనలు షేరింగ్ కూడా చేసుకుంటారు గదా!
అవును. అట్లా ఏంటంటే మళ్ళీ దాంట్లోనే ఏమైనా మొక్కలు కావాలంటే గ్రూప్లో పెడతారు, నేను వాళ్ళకి అప్రోచ్ అవుతా, లేకపోతే ఏమైనా ఉంటే రైతులు డైరెక్ట్ వీడియో కాల్ చేస్తారు.
ఓకే. ఆహా!
అంటే వాట్సాప్ గ్రూప్ వల్ల ఏంటంటే కొద్దిగా మాకు ఈజీ అయిపోతుంది.
ఈజీ అయితది కదా వర్క్ గూడా.
ప్రతి ఒక్క దాంట్లో మాకు వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి.
దీంతో పాటు చిన్న సన్నకారు రైతులుంటారు. ఏందంటే 2 ఎకరాలో, 3 ఎకరాలో ఉంటారు. ఇప్పుడు వాళ్ళకు ఈ డ్రిప్పు ఇవన్నీ పెట్టుకోవాలంటే కొంచెం ఆర్థికంగా భారం. మరి అట్లాంటి రైతులకు ఏమైనా డ్రిప్ సౌకర్యం గూడా?
అవునండి, అవి కూడా మా డోనర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే ఇప్పుడు ఎస్బీఐ వాళ్ళు ఇస్తున్నారు ఆ ప్రాజెక్ట్ ఈ సంవత్సరం అంటే వాళ్ళు 10,000 20,000 మొక్కల వరకు ఇస్తారు. అప్పుడు మేము రైతుల్ని సెలెక్ట్ చేసిన అంటే మేము బేసిక్ ఫండమెంటల్గా అంటే డైరెక్ట్ ఫీల్డ్కి వెళ్ళి రైతు అసలు ఆయన బిలో పావర్టీ లైన్ 5 acres లోపు ల్యాండ్ ఉండాలా, లేకపోతే ఆయన అంటే కొనే స్థితిలో లేకుండా, అంటే మేము దాంట్లో అంటే మేము గుంతలు తవ్వడం అంటే టోటల్ ప్లాంటేషన్ వరకు మొత్తం మేము చూసుకుంటామండి.
హ్మ్. హ్మ్. ఓకే. మొత్తం మీరే చేస్తారు. అంటే గుంతల తవ్వకం కాంచి డ్రిప్ పెట్టే వరకు, ప్లాంట్ పెట్టే వరకు అంతా మీదే.
రైతు ఓన్లీ మీదే పేద రైతులకి ఆయన ఓన్లీ ఒక బోర్వెల్ ఉండాలండి, మిగతా డ్రిప్పు, పైప్ లైన్, చెట్లు పెట్టడము, గుంతలు తవ్వడము, ల్యాండ్ క్లీనింగ్ టోటల్ సంకల్ప సంస్థ చూసుకుంటుంది.
ఎవరు? పేద రైతులకి. హ్మ్.
అది ఎస్బీఐ ప్రాజెక్ట్ అంటే 3 years back ఉండే అండి అది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కనుక వాళ్ళు వస్తే కనుక మళ్ళీ ఆ రైతుల్ని మాకు ముందే చెప్పేస్తారు వాళ్ళు, రైతులు మాకు రైతులు డీటెయిల్స్ పంపేయండి, సెలెక్ట్ చేసి అంటే మేము సెలెక్ట్ చేసి వాళ్ళ రైతుల డేటా వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళు ఈ డేటా వాళ్ళ శాంక్షన్ అయితే ఆ రైతులకు మేము ఇవ్వడం జరుగుతుంది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ వాళ్ళు వచ్చి ప్రతి ఒక్కటి అండి వాళ్ళ డోనర్స్కి డ్రిప్ అన్లోడింగ్ది, డ్రిప్ పర్చేస్ది, మొక్కలు పర్చేస్ది, టోటల్ వాళ్ళకి ప్రతి ఒక్కటి మేము ఇస్తుంటామండి డోనర్కి.
హ్మ్. అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఎక్కడో ఉన్న వాళ్ళు గూడా ఒక మంచి కార్యక్రమం ఇట్లా చేయొచ్చనమాట.
సిఎస్ఆర్ కింద ఎస్ అవునండి చేయొచ్చు. అవునండి,
అంటే వాళ్ళ మొక్కలు ఇక్కడ లైవ్‌లో ఉంటాయి. వాళ్ళు చేసే సహాయంతోనొచ్చిన మొక్కలనుకోవచ్చా?
చేసే మొక్క అవునండి. ఇప్పుడు మన ఈ తెలంగాణ రాష్ట్రం నుండి ఇప్పుడు బ్లూ డాట్, HDBFC, SBI, Philips అండి, మళ్ళీ వచ్చేసి ఎస్ ఫౌండేషను, కియా మోటార్సు, ఇదంటే మైక్రాన్ అంటే చాలా కార్పొరేట్ ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏంటంటే కొందరు సీడ్ బాల్ యాక్టివిటీ ఉంది దీంట్లో, కొందరు కార్పొరేట్ దాంట్లో సీడ్ బాల్ వేసేసి మేము ఫారెస్ట్లో చల్లుతామండి.
ఓకే. హ్మ్.
కొందరు మేము రైతులకే మొక్కలు ఇస్తాము.
ఆ!
కొందరు కార్పొరేట్స్ ఏం చేస్తారండి, సిటీ ప్లాంటేషన్ చేస్తాం మేము.
హుహు.
కొందరు కమ్యూనిటీ ప్లాంటేషన్ చేస్తారు. అంటే కొందరు పెద్ద పెద్ద కంపెనీలు సిఎస్ఆర్ వాళ్ళు కూడా ఆలోచించాలి ఏంటంటే అండి, రైతులకు మొక్కలు ఇస్తే మీరు ఏదో ఫారెస్ట్ మొక్కలు పెట్టే బదులు రైతులకు ఇస్తే వాళ్ళు ఇన్కమ్ వాళ్ళకి ఇదవుతారు, ఆక్సిజన్ ఇది అవుతుంది.
ఆ! హ్మ్. ఆర్థికంగా లబ్ధి పొందుతది. ఇక్కడ కూడా ఆక్సిజన్ ప్రొడ్యూస్ చేస్తది కదా!
అంటే అది కూడా ఆక్సిజన్ ఇస్తుంది, బట్ ఏంటంటే ఇది రైతులు లాభం పొందుతారు. అందుకే కొందరు ఏంటంటే ఇప్పుడు అది కూడా మేము ఫారెస్ట్ ప్లాంటేషన్ చేపిస్తున్నాము, అది కూడా డెవలప్ చేస్తున్నాం. బట్ ఏంటంటే రైతులకు హెల్ప్ చేస్తే కొద్దిగా ఆ కార్పొరేట్ ముందుకు వస్తే కనుక
అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఆక్సిజన్‌తో పాటు రైతులకు ఆర్థిక భరోసా ఇస్తుందనుకోవచ్చు కదా!
ఆర్థిక భరోసా కూడా ఇవ్వడం జరుగుతుందండి.
ఇప్పుడు సిటీలో ఉంటారు చాలా మంది, ఇంటి ముందల ప్లేసులు కూడా ఉంటాయి. ఒక 4, 5 మొక్కలు పెంచుకోవాలనుకుంటారు. ఇంత ప్లేస్ కూడా ఉండదు కదా!
అవునవునండి.
మీరేమో కమ్యూనిటీ ప్లాంటేషన్ చేస్తుర్రు. రైతులకేమో ఇట్లా ప్లాంటేషన్. మరి అట్లాంటోళ్ళకి కూడా ఇస్తారా మొక్కలు?
మేమంటే అంటే ఇండివిజువల్గా ఇవ్వమండి, ఇంట్లో పెట్టుకోవడానికి. కమ్యూనిటీ ఒకటి విల్లాస్ అయినా సరే అండి, అపార్ట్మెంట్స్ అయినా సరే, గవర్నమెంట్ స్కూల్స్ అయినా, ప్రైవేట్ స్కూల్స్ అయినా, private college, hospitals, any institute అండి.
హ్మ్. హ్మ్. ఆ!
దాంట్లో మేము మినిమం 50 ప్లాంట్స్ నుండి ఎన్ని మొక్కలైనా నాన్ అన్లిమిటెడ్గా ఎన్ని మొక్కలు అంటే అన్ని మొక్కలు మేమే ల్యాండ్ క్లీనింగ్ చేసి, మేమే గుంతలు తవ్వి, మేమే మొక్కలు పెడతామండి. టోటల్ మేమే చేసుకుంటాము. ఎక్కువ మొక్కలు ఉన్నప్పుడు మేము అవసరం డ్రిప్ సిస్టమ్ కూడా మొక్క అంటే మేము మళ్ళీ మెయింటెనెన్స్ కష్టం కదా, మొక్కలు పెట్టడమే కాదు వాటిని చూసుకోవాలా, మెయింటైన్ చేసుకోవాలా.
అవునవును. అవును. మెయింటైన్ చేసుకోవాలి. అవును. అప్పుడే మొక్క పెట్టిన ఫలితం కదా!
అప్పుడు మొక్క కొందరు ఏం చేస్తారంటే మొక్కలు పెట్టేస్తారు, వదిలేస్తారు, ఏదో ఫోటోల కోసం తీసుకుంటారండి.
హ్మ్.
అట్లనే మా సంకల్ప సంస్థ ఇంకోటి కూడా ఇప్పుడు అంటే అది ఫస్ట్ నుండి ఉందండి, ఇది బర్త్డే గిఫ్ట్స్ అని, marriage anniversary gifts, marriage day gifts అండి.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఏదైనా ఇంట్లో ఇప్పుడు పుట్టినరోజు చేసుకోవాలంటే లక్షలు లక్షలు ఖర్చు చేస్తుంటారండి.
అవునవును.
ఆ లక్షలు ఖర్చు చేసే బట్టి ఒక్క ఫార్మర్కి మనం అదే 1,00,000 రూపాయలు కనీసం 10,000 మొక్కలు డొనేషన్ చేస్తే ఆయన బాగుపడతాడండి.
ఆ! ఆ!
అంటే మా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి, మా సంకల్ప సంస్థలో వెబ్సైట్లో వెళ్తే కనుక డేట్ ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు, మీరు వచ్చి ప్లాంటేషన్ చేసుకోవచ్చు, మీకు జియో ట్యాగ్ చేసి మీకు లింక్ షేర్ చేస్తాం.
ఆ! ఆ!
మీరు ఎడిట్కైనా మీరు ఎప్పుడైనా చూడడానికి వెళ్ళొచ్చు. చిన్న బాబు ఉన్నాడు, బర్త్డే ఉంది అండి, ఒక మొక్క పెట్టినా కూడా రైతు పొలంలో వాళ్ళు ఓకే అంటారు, రైతులు ఓకే అంటారు, మేము చూసుకుంటాం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడ వచ్చి ఫ్యామిలీతో వచ్చి మొక్క పెట్టిపోతారు. ఆయన పెద్ద అయ్యేదాకా, ఫ్రూటింగ్ వచ్చేదాకా ఆయన చూసుకొని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారండి.
ఆ! నేనెక్కడో వేరే విదేశాల్లో ఉన్నా, లేకపోతే వేరే స్టేట్‌లలో ఉన్నా, నేను ఆన్‌లైన్‌లో మొక్కలు కొనుక్కొని రైతుల పొలాల్లో పెట్టుకోవచ్చు.
ఉన్నా కూడా మీరు రాకున్నా కూడా ఆన్లైన్లో మొక్క వచ్చుకొని ప్లాంటేషన్ పెట్టుకోవచ్చండి.
అంటే మన పేరు మీద ఇక్కడ మొక్కలు పెరుగుతుంటాయి.
సిటీ ప్లాంటేషన్ మొక్క పెరుగుతుందండి, ఆర్థిక భరోసా.
అది రైతుకు కూడా ఆర్థిక భరోసా ఇస్తుంటది.
మేము దానికి సర్టిఫికేట్ పంపిస్తామండి, మీకు లింక్, మీరు డైరెక్ట్ జియో ట్యాగ్ లింక్ పంపిస్తామండి, మీకు సర్టిఫికేట్ వస్తుంది.
హ్మ్.
రేపు బర్త్డే ఉందనుకోండి, ఈరోజు మాకు పేమెంట్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటే కనుక రేపు మార్నింగే మీకు విషెస్ సంకల్పం ఉండి విషెస్ సర్టిఫికేట్ వస్తుందండి, మీకు ప్లాంటేషన్ డేట్తో సహా మీకు వచ్చేస్తుంది.
ఆ! ఆ!
జియో ట్యాగ్ కూడా ఉంటుందండి.
ప్లాంటేషన్. ఆహా! అంటే నా మొక్క ఎట్లా ఉంది? నా మొక్క బతికుందా?
ఎట్లా ఉంది, బతుకుందా లేదా, ఎంత హైట్ అయింది మొత్తం చూసుకోవచ్చండి.
లేదా? ఎంత హైట్ అయింది? అన్నీ నేను చూసుకోవచ్చు ఆన్‌లైన్‌లోనే.
ఆన్లైన్లో చూసుకోవచ్చు. ఆడ ఉన్న బెనిఫిషరీ ఫార్మర్ తోటి కూడా మీరు మాట్లాడుకోవచ్చు అండి, వచ్చి చూసుకోవచ్చు, పెట్టిరా లేదా అని చూసుకోవచ్చు అండి.
ఎప్పుడైనా నేను సడెన్‌గా వచ్చి కూడా చూసుకోవచ్చు. నిజంగా పెట్టిర్రా? పెట్టలేదా? హుహు. ఎందుకంటే ఇప్పుడు చాలా చోట్ల చూస్తుంటాం లోన్‌ల విషయంలో బర్రెల లోను, గొర్రెల ఉంటే ఎక్కడ ఒక గొర్రె ఉంటది, అదే కాడ అన్ని ఫోటోలు దిగుతుంటారు.
అవునవును అవును. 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 అవునండి.
ఇది అట్లా కాదు, ఎక్కడున్నా కూడా మనం వచ్చి ఫీల్డ్ విజిట్ లో కూడా చూసుకోవచ్చు.
ఫోటోలు కనిపిస్తాయి కానీ అది గట్ల కాదండి. చూసుకోవచ్చు. మా Sankalptaru Foundation మెయిన్ అసలు ఏంటంటే ఇది జియో ట్యాగ్ అనేది మెయిన్ అండి. మాది IT based. మీరు ఎక్కడ ఉన్నా వేరే దేశంలో ఉన్నా కూడా డైరెక్ట్ మీ పేరు మీద పర్చేజ్ చేసుకుంటే కనుక డైరెక్ట్ ప్లాంటేషన్ అయిపోద్ది, మీకు లింక్ పంపిస్తామండి.
ఇదైతే చాలా మంచి విషయం, ఎందుకంటే మన పేరు మీద మొక్క ఉంది అనే సంతృప్తి చాలా మందికి ఉంటది.
అవును,
కానీ ఆ జియో ట్యాగింగ్ లో ఎప్పుడు చూసుకోవచ్చు పెరిగిందా ఏదా అని.
ఎప్పుడు చూసుకోవచ్చండి. మళ్ళీ ఒకవేళ బై మిస్టేక్లో ఏమైనా అది డ్యామేజ్ అయిందనుకోండి, మళ్ళీ మీకు రీప్లాస్మెంట్ చేసి మళ్ళీ పంపిస్తామండి.
రమేష్ గారు, ఇప్పటికే 2800 పైచిల్కు రైతుల పొలాల్లో మీరు పండ్ల తోటలు నాటించారు కదా.
అవునండి.
ఇప్పుడు ఈ వీడియో చూస్తే చాలా మంది రైతులు కూడా మీకు కాల్ చేస్తుంటారు.
అవునండి.
ఎట్లా మిమ్మల్ని అప్రోచ్ కావాలి? ఇప్పుడు తెలంగాణలోని ఎన్ని జిల్లాల వాళ్ళు, అంటే దాదాపు హైదరాబాద్ పక్కకు పెడితే భూమి లేదు కాబట్టి ఈ 32 జిల్లాల వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ కావచ్చా?
అవును. అవునండి. అప్రోచ్ కావచ్చు అండి. మళ్ళీ ఏంటంటే ప్రతి జిల్లాలో అండి ఇప్పుడు మా సంకల్పతరు ఫార్మర్స్ ఉంటారండి. అంటే ఇప్పుడు అంటే ఒక 3 years నుండి ఎక్కువ తెలిసిపోయిందండి. ముందు అసలు సంకల్పతరు ఫౌండేషన్ మన తెలంగాణలో అంత తెలియదు ఎవరికి, ఇప్పుడు అందరికి తెలిసిందండి. అయితే ఏంటంటే మళ్ళీ మా వెబ్సైట్ అంటే మేము కూడా అండి ముందు హార్టికల్చర్ ప్రతి డిస్టిక్లో ఏడి అసిస్టెంట్ ఆఫ్ హార్టికల్చర్ చెప్పామండి. చెప్తే ఎవరు పట్టించుకోలే. నేను డైరెక్ట్ పోయి మీట్ అయ్యానండి. చాలా ఏడి గారిని, agriculture డైరెక్టర్ని కలిసిన, హార్టికల్చర్ డైరెక్టర్ కలిసిన, డైరెక్ట్ కమిషనర్ ఆఫీస్లో పోయి కలిసిన, జిహెచ్ఎంసీ కమిషన్ కనీసం సిటీ ప్లాంటేషన్లో మేము చేయడానికి ప్లేస్ ఇవ్వండి మున్సిపాలిటీ నుండి అని అడిగినా కూడా ఎవరు రెస్పాన్సిబుల్ కాలే. లెటర్ పెట్టామండి డైరెక్ట్ ఆఫీస్ నుండి. నేను పర్సనల్ మెయిల్ ఐడి నుండి నా మెయిల్ పర్సనల్ మా సంకల్పతరు నుండి మెయిల్ పెట్టాము, ఆయన దగ్గర రిప్లై లేదండి.
హార్టికల్చర్ అధికారులు చేయాల్సిన పని మీరు సక్సెస్ఫుల్ గా చేస్తారు ఇక్కడ.
పని అండి మేము రైతులకు చేస్తున్నాము. అంటే వాళ్ళు కనీసం మేము ఇచ్చే మొక్కలు ఫ్రీగా ఇస్తున్నాం కదా, కనీసం మీరు సబ్సిడీలో డ్రిప్ సిస్టమ్ ఇవ్వండి. నేను అదే రిక్వెస్ట్ చేశానండి. బీద రైతు మీరు అవసరం ఉంటే చూసుకోండి, మీరు డ్రిప్ సిస్టమ్ ఇస్తే కనుక సబ్సిడీ మీద రెడ్డిస్ వాళ్ళకి రాదండి. ఓకే, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైనా 90% 100% సబ్సిడీ ఉంది. వాళ్ళకైనా నేను ప్రతి ఒక్కటి అండి దాంట్లో డ్రిప్కైనా ఏదైనా సరే నేను అప్రోచ్ అవుతా, లేకపోతే హెచ్ఓ గారికి నెంబర్ ఇస్తా రైతుకి, మీరు మాట్లాడండి, లేకపోతే నేను మాట్లాడతా. అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ మొక్క మేము ఇస్తున్నాము. అదే కనుక సబ్సిడీ ఎంతో అంత డీడీ కట్టుకుంటే రైతుకి పాపం ఆయన 1,00,000 రూపాయలు పెట్టుకునే దగ్గర 10,000 తోటి డ్రిప్ వచ్చేస్తుంది.
ఇప్పుడు హార్టికల్చర్ తోటలు పెరగాలి పెరగాలి పెరగాలని ప్రతి సంవత్సరం బడ్జెట్, agriculture బడ్జెట్ అప్పుడు కూడా చెప్తుంటారు.
అవునండి,
ఎందుకంటే ఇప్పుడు 10-12 లక్షలే ఉంది, దాదాపు 20-22 లక్షల వరకు పెరగాల్సిన అవసరం ఉంది తెలంగాణలో.
పెరగాలి. ఇప్పుడు ఏంటంటే తెలంగాణలో నేను పాపం హెచ్ఓ గారిని ఏడీ గారిని అడిగానండి. అడిగితే మాకు టార్గెట్స్ ఉన్నాయండి, ఫామ్ ఆయిల్ అని అండి, మేము కూడా ఏం చేయలేము, మేము డ్రిప్ కూడా ఇప్పుడు ఫామ్ ఆయిల్కి ఇస్తున్నాం తప్ప మామిడికి జామకి ఇవ్వడం లేదు, పాపం మా చేతిలో కూడా ఏం లేదని వాళ్ళు చెప్పారండి. అప్పుడు పాపం రైతులకి వాళ్ళు ఏం చేసుకుంటారు అంటే మొక్కలు వస్తున్నాయి కదా, మాకు 200 300 రూపాయలు మాకు సేఫ్ అవుతుంది, ఇక వాళ్ళే డ్రిప్లు వేసుకుని రైతులే భరించుకొని రైతులే చేసుకుంటున్నారండి, రైతులే చేసుకుంటున్నారు.
రైతులే చేసుకుంటున్నారు.
ఏంటంటే చిన్న చిన్న రైతుకు చాలా ఇబ్బంది జర, వాళ్ళకి డ్రిప్ సిస్టమ్ పెట్టుకోవాలంటే ఎందుకంటే అండి ఫ్లడ్డింగ్ ఇస్తే ముందే వాటర్ చాలా ప్రాబ్లం అండి రైతులకి.
కొద్దిగా డ్రిప్ ఉంటే ఇంకా బాగుంటది.
ఇప్పుడు దానికే ఏంటంటే
ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో డ్రిప్ ఇరిగేషన్ చాలా మేజర్, ఎందుకంటే మనము కొంచెం గడ్డ ప్రాంతంలో ఉన్నట్టే లెక్క అన్ని జిల్లాలు కూడా.
అవును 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 అవునండి.
డ్రిప్ ఉంటే నీటి సద్వినియోగం అవుతుంది, ఇట్లాంటి తోట పంటలు బాగా ఉంటాయి.
నీటి ఇప్పుడు ఏంటంటే డ్రిప్ మేము కూడా చూస్తున్నామండి, కార్పొరేట్ వాళ్ళు కూడా మాట్లాడుతున్నాము. విత్ డ్రిప్ తోటి ఇస్తే కనుక ఇంకా రైతు చాలా ఇక రైతు కూడా చాలా ఇది అవుతారు.
అది కూడా ఉంటే ఇంకా అద్భుతంగా ఉంటది. ఇప్పటికే మీరు అద్భుతాలు అది కూడా ఉంటే ఇంకా అద్భుతం.
అట్లనే అండి మేము ఇప్పుడు రైతు పొలంలో కూడా మేము ఇంకుడు గుంతలు తవ్వడము, చెక్ డ్యామ్స్ తవ్వడము. మేము అంటే ఒక విలేజ్ ఉందనుకోండి, విలేజ్ దగ్గర లేకపోతే చెరువులలో పూడికలు కూడా నెక్స్ట్ ఇయర్ నుండి వస్తున్నామండి.
నీటి సంరక్షణ చర్యలు.
నీటి సమస్య నెక్స్ట్ ఇయర్ నుండి చెరువుల పూడికలు అండి, చెరువులు మొత్తం పూడికలతో నిండిపోయి వాటర్ మత్తిడిపడి వేస్ట్ అంటే వేస్ట్ అయిపోతున్నాయి వాటర్. వాటికి ఎక్కడ రీఛార్జ్ అవుతుంది కదా.
ఎక్కడికక్కడ ఇంకించేలా చేస్తే గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అవుతుంది.
అందుకే మేము ఏంటంటే చెరువులు పూడికలు తీసడం కూడా ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ నుండి స్టార్ట్ చేస్తున్నామండి. చెక్ డ్యామ్స్, ఫామ్ పాండ్స్, ఇంకుడు గుంతలు, మళ్ళీ వచ్చేసి అంటే ఫారెస్ట్లలో కూడా మేము ట్రెంచింగ్ అది కూడా చూస్తున్నామండి.
అవును. నీళ్ళు ఎక్కడికక్కడ ఆగిపోతాయి మంచిగా.
ఎక్కడెక్కడ మనం ఫస్ట్ ఇప్పుడు ఏంటంటే అండి మేము అంటే ఎలక్ట్రిసిటీ సేవ్, వాటర్ సేవ్, ఈ రెండు మనకి అండి. కరెంటు కూడా ఉట్టికి రాదండి, అది వాటర్ తోటే అండి.
అవునవును.
అందుకే మేము ఎక్కువ సోలార్ మీదనే ఇదవుతున్నామండి. అందుకే మా కమ్యూనిటీ సైట్లలో వచ్చేసి మొత్తం సోలార్నే యూజ్ చేస్తున్నాం, పరిరక్షించడం.
ప్రకృతి వనరులను పరిరక్షించడానికి చర్యలు తీసుకుంటున్నారు.
అవునండి.
రమేష్ గారు, ఇప్పుడు చాలా మంది రైతులు ఈ ప్రోగ్రామ్ చూసి మీకు కాల్స్ చేస్తారంటే ఒక లిమిటేషన్ అంటూ ఏం లేదు కదా, ఎంతమంది రైతులకైనా మీరు మొక్కలు పెట్టేందుకు సిద్ధం కదా?
ఓకే, అవునండి. ఇప్పుడు రైతులు కాల్ చేశారు నాకు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 కాల్స్ వచ్చాయండి ఈ నెలలో. 100 కాల్స్ నేను నోట్ చేసుకుంటానండి. నోట్ చేసుకొని ఫస్ట్ ఫీల్డ్కి వెళ్తానండి. ఫీల్డ్ రెడీ ఉందా లేదా, నేను మొక్కలు వాళ్ళ డాటా తీసుకొని అండి నేను ఫస్ట్ ఎక్సెల్ షీట్ చేసుకుంటాను. బెనిఫిట్స్ నేను పంపించాలి కదా, మళ్ళీ అప్రూవల్ కోసం తీసుకోవాలా.
అవునవును.
నేను ఫర్ ఎగ్జాంపుల్ 100 మంది కాల్స్ వచ్చినాయి, 100 మందిలో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 20 మెంబర్స్కి ఈ నెల, తర్వాత నెల 20 అందరికీ ఒకటేసారి ఇవ్వడానికి కూడా నాకు కుదరదండి.
ఓకే ఓకే.
ఇప్పుడు నేను పోయి జియో ట్యాగ్ చేయాలంటే ఎవ్రీ ప్లాంట్ జియో ట్యాగ్ చేయాలి, డిస్ట్రిబ్యూషన్ ఫోటో తీసుకోవాలి, ప్రతి ఒక్కటి టైం స్లాట్లో ఫోటో తీసుకోవాలి నేను. అందరికీ ఒకసారి ఫర్ ఎగ్జాంపుల్ ఒక మండలం ఉందండి, జనగామ చుట్టుపక్కల నిన్న 7000 మొక్కలు ఇవ్వడం జరిగిందండి. 7 చుట్టుపక్కల రైతులకు ఒకటే ప్లేస్లో, అరే మీరు అందరూ 20 మెంబర్స్ ఫార్మర్ ఉన్నారు, 20 ఫార్మర్స్ వచ్చేసి తరిగొప్పల మండలానికి వచ్చేయండి, బండి ఎక్కడ వస్తుంది మీకు మొక్కలు ఇచ్చేస్తాను. అందరు వచ్చారండి, అక్కడ ఉండి మొక్కలు తీసుకెళ్ళి వెళ్ళిపోయారు.
తీసుకెళ్ళిపోయారు.
అట్లా అంటే ఒక సెంటర్ చూసుకొని ఆ రోజు వాళ్ళకి మొక్కలు ఇవ్వడం జరుగుతుంది. నేను ముందు రోజే చెప్పేస్తాను అండి, 1 వీక్ ముందే ఫలాని డేట్కి మొక్కలు వస్తాయి, 1 డే అటు ఇటు మీకు ముందే చెప్పేస్తాను నేను, రెడీగా ఉండండి గుంతలు చేసుకొని.
మీరు రెడీగా ఉండండి, గుంతలు తీసుకొని.
మేము అది కూడా అండి గుంతలు ఫోటో గుంతలు చేసుకున్న మొక్కలు రైతులకు మాత్రమే ఫస్ట్ మొక్కలు ఇస్తామండి. ఫస్ట్ ప్లేన్ మేము డోనర్స్ కండి మా సంకల్పంతో వాళ్ళు అంటే డోనర్స్ కూడా వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యేది ఏంటంటే ఫస్ట్ రైతు అండి, రైతును మేము ప్లేన్ ఏరియాలో అంటే ఫస్ట్ పొలం ఎట్లా ఉండే అండి, ఫస్ట్ రైతుని నిలబెట్టి ఫోటో తీసుకుంటాము, తర్వాత గుంతలతోటి ఒక ఫోటో తీసుకుంటాము, మళ్ళీ చెట్టు పెట్టాక ఒక ఫోటో తీసుకుంటాము, తర్వాత అప్డేట్ ఫోటోలు తీసుకుంటాం, తర్వాత ఫ్రూటింగ్ మీద ఫోటో అండి.
ఆహా.
ఆ డోనర్కి ఆ సిఎస్ఆర్ మనకి ఎవరికి డొనేషన్ చేశారో కార్పొరేట్ సోర్స్ మన కింద ఆయనకంటే ఫస్ట్ నుండి లాస్ట్ దాకా ఫోటో తీసుకుని ఆయన హ్యాపీగా ఫీల్ అవుతారండి.
కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మనకు ఫండింగ్ ఇచ్చిన వాళ్ళకే.
నేను ఫస్ట్ ఫీల్డ్ ఇట్లా ఉండే, లాస్ట్కి ఇట్లా ఉంది,
అంటే మనం కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఇచ్చిన ఫండింగ్ ఇంత సద్వినియోగం అయిందని వాళ్ళకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
సద్వినియోగం అవుతుంది, వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. ఇప్పుడు దానివల్లనే మాకేంటంటే వచ్చిన కార్పొరేట్ అంటే మాకు ఇచ్చిన కార్పొరేట్ వాళ్ళు ఇప్పుడు కియా వాళ్ళు ఉన్నారండి. కియా వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఇంకా అంటే మొక్కలు పెంచుతూనే ఉన్నారండి వాళ్ళు. ఫస్ట్ ఇయర్ మాకు 10,000 ఇచ్చారు, తర్వాత 20,000 చేశారు, తర్వాత 40,000, ఇప్పుడు 70,000 అండి.
గ్రేట్.
అంటే మేము చేసే వర్క్ ఎక్సలెంట్, అంటే సాటిస్ఫాక్షన్ అవుతున్నాం.
వాళ్ళకి సాటిస్ఫై ఇచ్చింది.
మేము ఎవ్రీ అప్డేట్ ఇస్తుంటాము రైతుతోటి. వాళ్ళు డైరెక్ట్ కాన్ఫిడెంట్ జూమ్ కాల్ కూడా ఉంటుందండి.
అంటే మొక్క పేపర్లలో కాదు భూమి మీద ఉందని వాళ్ళకి కనిపిస్తుంది కదా.
భూమి మీద ఉండని అర్థం. మనం ఏంటంటే పేపర్ మీద చూపిస్తే ఎవరు నమ్మరండి.
నమ్మరు.
డైరెక్ట్ మేము ఏంటంటే లైవ్లో చూసుకోవచ్చు వాళ్ళు, మళ్ళీ జూమ్ కాల్, వీడియో కాల్ కూడా చేస్తారండి.
జియో ట్యాగ్లో కూడా వాళ్ళ మొక్క చూసుకోవచ్చు.
జియో ట్యాగ్లో కనిపిస్తుంది అండి. ఇప్పుడు రీసెంట్లీ వాళ్ళు కార్పొరేట్ వాళ్ళు కూడా అండి, మన ఎస్ ఫౌండేషన్ వాళ్ళది జూమ్ కాల్ ఉండే రైతులతో అండి, డైరెక్ట్ వీడియో కాల్ అండి, రైతు పొలం ఫీల్డ్ నుండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అయితే ఓకే.
అంటే వాళ్ళకి రావడానికి టైం కుదరలే, లేకపోతే ఆ డోనర్స్ కూడా అంటే డైరెక్ట్ మేము లింక్ ఉంటుంది అంటే ఆ లింక్ చూసుకొని డైరెక్ట్ మాకు తెలియకుండా డైరెక్ట్ పొలంకి వచ్చి వాళ్ళు చూసుకొని వెళ్ళొచ్చండి, తోట మొక్కలు ఉన్నాయా లేవా అని.
ఓకే. ఆహా. అయితే ఎంతమంది రైతులు మిమ్మల్ని అప్రోచ్ అయినా సీరియల్ నెంబర్లో పెట్టుకొని వరుసగా క్లియర్ చేసుకుంటూ పోతారు, కానీ లేదు అనే మాట లేదు.
మొక్కలు క్లియర్ చేసుకుంటే వస్తుంది మాట లేదండి. మేము మా దగ్గర లేకున్నా కూడా మా సంకల్పతరు సంస్థ సొంత ఓన్గా, కార్పొరేట్ వాళ్ళు లేరండి, ఎవరు రాలే ఈసారికి. మా సంకల్పతరు సంస్థనే సొంతంగా కొని రైతులకు ఇస్తుంది.
సొంతంగా కొని ఇస్తుంది రైతులకి.
తర్వాత ఈ మొక్కలు వచ్చిన కార్పొరేట్కి మేము హ్యాండ్ ఓవర్ చేసేస్తాం మీ మొక్కలని అండి.
ఓకే. ఆహా.
అంటే మా దగ్గర సిఎస్ఆర్ కమ్సే కమ్ ఒక 20 కార్పొరేట్స్ ఉన్నాయండి మా దగ్గర పనిచేసేది.
ఓహో. ఓకే.
20 కార్పొరేట్లో ఎవరు రిటర్న్ పోలేదండి, రిటర్న్ జరగలే. అంటే ఈసారి ఇచ్చినాము సరిగ్గా చేయలే వాళ్ళని రిటర్న్ పోలేదండి. రోజు రోజుకు అంటే కార్పొరేట్ వాళ్ళు పెరుగుతున్నారు తప్ప మా సంకల్పతరు సంస్థకి ఎందుకంటే తగ్గట్లే.
వాళ్ళు ఎంతమంది పెరిగితే ఇక్కడ రైతుల పొలాల్లో అన్ని మొక్కలు పెరుగుతాయి.
ఇప్పుడు వరకు అండి నేను అంటే ఫస్ట్ వచ్చినప్పుడు ఒక 3 crores అట్లా ఉండేది. ఇప్పుడు మాది అండి అంటే రూరల్లో కమ్యూనిటీ అండ్ సిటీ ప్లాంటేషన్లో అండి మొత్తం టోటల్ 28 రాష్ట్రాల్లో అండి 8 crores అండి, 8 crores plus ఇప్పుడు ప్లాంటేషన్ చేసినాము. అంటే 98% 100% సర్వైవల్ అండి. 8 crores Plus అయిపోయింది ఇప్పుడు.
great.
అంటే నెక్స్ట్ ఇయర్కి మేము అంటే ఇంకా రీచ్ కావాలి, ఇంకా దాటాల.
రమేష్ గారు, చివరిగా ఒక్క ప్రశ్న, రైతులకు అంటే ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న రైతులకు మీరేం చెప్పాలనుకుంటున్నారు? ఎట్లా మిమ్మల్ని అప్రోచ్ కావాలి?
అవునండి, ఇప్పుడు ఏంటంటే అండి బయట ఎట్లా ఉంటుందంటే దళారు నర్సరీలు కూడా అండి వాళ్ళైతే వాళ్ళ మార్కెటింగ్ చూసుకుంటారు, సేల్స్ చూసుకుంటారు. రైతుకు తెలియదండి ఏ రకము ఆ మొక్కకు అసలు ఏమైనా మాల్ఫార్మేషన్ ఏమైనా ఉందా, పెస్ట్ డిసీజ్ ఏమైనా ఉందా అంటే. అంటుకట్టిన మొక్క ఎట్లా ఉంటుంది అంటే అండి, ఫస్ట్ పిక్క పెడతారండి, మామిడి టెంక పెడతారండి. టెంకని గ్రో బ్యాగ్లో పెట్టేసి అది పెరిగిన తర్వాత వేరే తోట నుండి ప్రూనింగ్ చేసుకొచ్చి దీనికి అంటు కడతారండి. ఆ అంటుకి ఏమైనా పెస్ట్ డిసీజ్ ఏమైనా అటాక్ అయి ఉందా మేమే చూస్తామంటే మొక్కలు నర్సరీలో చూసేటప్పుడే మేము సరిగా చూసుకొని రైతు సొంతంగా కొంటే కనుక ఆయనకి ఏ మొక్క అనేది ఎట్లా అని తెలియదండి.
ఓకే.
మేము మా దగ్గర తీసుకుంటే అంటే మా ఓన్ నర్సరీ కూడా లేదండి, మేము కూడా ఒక నర్సరీలో తీసుకోవాల్సిందే అమౌంట్ బట్టి. మేము రైతుల కోసం ఏంటంటే మంచి సర్టిఫైడ్ ఉన్న నర్సరీలో మేము దగ్గర ఉండి రైతుతోటి లాస్ట్ ప్లాంటేషన్ అయ్యేదాకా మా బాధ్యతతోటి మేము చూసుకుంటాం. కాబట్టి రైతులు అదే మేము చెప్పేది, మీరు అనవసరంగా బయటకు వెళ్ళి మోసం పోకండి. మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి మొక్క ఇస్తున్నాము, ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఇస్తున్నాము, 5 సంవత్సరాల దాకా పంట వచ్చేదాకా సలహాలు సూచనలు ఇస్తున్నాము. మీకు ఇంకా ఏమైనా కావాలంటే మేము చేస్తాము. మా సంకల్పతరు సంస్థ పనిచేసేదే రైతుల కోసం 100%. దీంట్లో ఎక్కువ మేము రైతుల మీదనే పనిచేస్తున్నాము,
రైతుల కోసం, పర్యావరణ పరిరక్షణ రైతులు మిమ్మల్ని అప్రోచ్ అయితే వెనుకో ముందో మొక్కలు అయితే ఖచ్చితంగా ఇస్తారు.
మొక్కలు అయితే 100%
మొక్కలంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఒక గుంతలు తీసుకొని వాళ్ళు పెట్టుకోవాలి.
అంటే ఫర్ ఇప్పుడు పెట్టుకోవాలండి. మళ్ళీ మేము మొక్కలకి అంటే ఇప్పుడు అంటే మేము 365 డేస్ మొక్కలు ఇస్తూనే ఉంటామండి. దీనికి సీజన్ అనేది ఏం లేదండి. మేము రైతుల కోసం నేను వెతుకుతున్నాండి. అంటే మేము రైతుల కోసం వెతికి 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 అంటే వాళ్ళకి కూడా నమ్మకం రావాలి కదా.
ఇప్పుడు వస్తారులేండి మా ప్రోగ్రామ్ చూసినాక.
ఇప్పుడు నుండి మా రైతులు అంటే ఇప్పుడు నాకు నేను ఫస్ట్ జాయిన్ అయినప్పటి నుండి దగ్గర 200-300 మంది ఉండేయండి రైతులు. అలాంటిది సంవత్సరం సంవత్సరానికి వేలు వేలు పెరిగిపోతారు రైతులు ఇక.
మీరు చేసే పని చాలా మంచి పని, ప్రభుత్వాలు చేయలేని పని మీరు చేస్తున్నారు కాబట్టి ఇది చాలా విజయవంతం అవ్వాలని కోరుకుంటున్నాం.
అవునండి.
మరింత మంది రైతులకు మీరు చేరువ కావాలి, ఎంతో మంది రైతుల పొలాల్లో ఇలాంటి పండ్ల మొక్కలు ఉండాలి, రైతులకు ఆర్థికంగా కూడా భరోసానివ్వాలని కోరుకుంటున్నాం. Thank you Ramesh గారు.
Okay, thank you అండి. Thank you అండి. Thank you అండి.
ఇది ఈనాటి కార్యక్రమం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.